కిడ్నీ రాకేట్ ముఠా మోసాలకు పాల్పడుతున్నట్లు వచ్చిన ఫిర్యాదుపై పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. 30 లక్షలు ఇస్తానని కిడ్నీ తీసుకుని తనను మోసగించారని గుంటూరుకు చెందిన మధుబాబు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అతని ఫిర్యాదుపై మంగళవారం డీఎస్పీ మహేష్ నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ప్రాథమిక దర్యాప్తు నిర్వహించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు డీఎస్పీ తెలిపారు.
కనుక్కోవడం జరిగింది. దాని బేస్డ్గా ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా కడుతున్నాము. ఇంకో 20 మినిట్స్లో కూడా ఎఫ్ఐఆర్ అయిపోతుంది. ఆఫ్టర్ that investigation start చేస్తామండి. ఇప్పటికే ఎవరెవరు తప్పు చేశారు ఏందనేది మనం ఇప్పుడే చెప్పలేము. ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా తెలుసు.
అంటే అతను స్థానికుడు కాదు అని చెప్పి కొన్ని రూమర్స్ వస్తున్నాయి. దాని మీద ఏంటి సార్? ఇక్కడ స్థానికుడైనా లేకపోతే ఎక్కడి నుంచి అయినా బయట ప్రాంతం, వేరే ప్రాంతం?
అతన్ని అడుగుతుంటే అతను ఫిరంగిపురం ఇల్లు అని అంటున్నారు. That also will be sorted.
sir ఏమన్నా sir Special teams ఏమైనా వేస్తున్నారా లేకపోతే ఉన్న ఇక్కడ
ఖచ్చితంగా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
విజయవాడ ట్రాన్స్ఫర్ చేస్తా.
అండ్ వన్ మోర్ థింగ్, ఇది మొత్తం ఒఫెన్స్ ఎక్కడ జరిగింది అనేది కూడా ఇంకా క్లారిటీ రావాలి మనకి. బట్ ఎఫ్ఐఆర్ మనం ఇమీడియట్గా వేయాలి కాబట్టి అతనితో మొత్తం చర్చించి ఎఫ్ఐఆర్ ప్రస్తుతానికి వేస్తున్నాం. వేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఎక్కడ ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది అనేది కూడా మేము ఈ రోజే తెలుసు.
అంటే జీరో ఎఫ్ఐఆర్ అయినా సార్ లేకపోతే?
నా it's not zero FIR, it's normal FIR. Normal FIR investigation బట్టి ట్రాన్స్ఫర్ అవుతుందా లేదో
అలాగా సార్? అలాగా సార్, అది సైబర్ క్రైమ్ టైప్ ఫేస్బుక్లో కదా పరిచయం అయ్యి మొత్తం జరిగింది. సో ఎక్కడ ఇన్వెస్టిగేషన్ మనం చేయాలి కదా ప్రిమిసెస్.
ఇక్కడే స్టార్ట్ అవుతుందండి ఇన్వెస్టిగేషన్. ఇన్ కేస్ బయటకు వెళ్ళాల్సి వస్తేనే వెళ్తారు తప్ప లేకపోతే ఇక్కడే.
Okay sir.
It will be decided based on investigation.
Okay.
Okay sir, thank you.